పాపం నా కన్నమ్మ చాలా ఏడుస్తుంది కదా, మేమైతే చెవులు కుట్టిస్తున్నాం, గందుకే ఏడుస్తుంది. కానీ చాలా బాధ అనిపిస్తుంది అన్నమాట. Welcome back to our channel Sanju vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఇది వచ్చేసి ఎల్లారం పోచమ్మ తల్లి టెంపుల్, బెల్లంపల్లికి దగ్గరలో ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మేకలు కోళ్ళు కోసి గీన్నే తలకాయ పెడతారు. ఏంటక్క నీకు కౌసు పడేది కదా, కౌసు పడకుంటే ఏంది కొయ్యక తప్పుతుందా? కోసినంత మాత్రాన నోట్లో పెడతామా? అస్సలు పెట్టాము. ఇంకా మనకు సిటీలో అయితే విగ్రహాలు కనిపిస్తాయి, పోచమ్మ తల్లి, మైసమ్మ తల్లి. కాకపోతే ఇటు సైడ్ ఏంటంటే మనకు బండ రూపంలో వెలిసిన మన పోచమ్మ తల్లి కనిపిస్తుంది. ఆ పోచమ్మ తల్లి మీద ఉన్న బొట్టునైతే నేను తీసుకొని నా బ్యాగ్లో పెట్టుకున్నా. ఎందుకంటే కడుపు నొప్పి వచ్చినా జ్వరం వచ్చినా గా బొట్టును పెట్టుకుంటే నాకు పోతుంది అనేది ఒక నమ్మకము. సో ఇక్కడ వచ్చేసి అయితే కొబ్బరికాయలు కొడతారు. ఇక బయట అయితే మొత్తం షాప్స్ ఉంటాయి, చిన్న చిన్న ఐటమ్స్ పిల్లలు ఆడుకునేటివి, బజ్జీలు, మిక్చర్లు అన్నీ ఉంటాయి. కానీ ఒకప్పుడు ఫుల్గా ఉండేది, ఇప్పుడైతే లేదు. ఈ ఇక్కడ మేము కోళ్ళు మేకలు కోస్తాం కదా, ఇక్కడైతే ముక్కలు చేసి ఇస్తారు మనకి, వాళ్ళకి డబ్బులు ఇస్తే. సో ఇక్కడ వచ్చేసి ఇంకొకటి దేవులే, కానీ ఈ నేమ్ నాకు తెలియదు. మీకు ఎవరికన్నా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ టెంపుల్కి మనం ఎప్పుడు వచ్చినా కూడా ఒక చెట్టును ముందే పట్టుకోవాలి, ఎందుకంటే బోళ్ళు బొచ్చలు అన్నీ తెచ్చుకుంటాం కదా. సో తెచ్చుకొని ఇక్కడనే వండుకొని తినుడు కాబట్టి చెట్టు పట్టుకొని చెట్టు కిందనే పెట్టుకుంటాము. యాక్చువల్లీ నిజానికి మేమైతే సండే వచ్చినాము, రిలేటివ్స్కి అందరికీ చెవులు కుట్టిస్తున్నామని చెప్పినాము. కాకపోతే ఆ రోజు ఫుల్ వర్షం వల్ల ఇంకా ఐదు కోళ్ళు మొక్కినాం అన్నమాట. ఐదు కోళ్ళు కోసినాము. కోసి ఈడ మొక్కి ఇంటికి పోయి ఇక ఇంటికాడ భోజనం పెట్టినాము. తప్పలేదు, ఎందుకంటే ఇక్కడ వండుకుందామని అన్నీ తెచ్చుకున్నాం. కానీ ఆ రోజు విపరీతమైన వర్షము, ఆ రోజు జనాభా కూడా ఫుల్ ఉండే. ఈరోజు వెనస్డే కాబట్టి జనాభా కూడా లేరు, అందుకే పీస్ఫుల్గా దర్శనం కూడా అయిపోయింది. అందుకే మంది కూడా ఎవరు కనబడతలేరు. ఇంకొకటి ఏంటంటే ఈరోజు వెనస్డే అండ్ ఆఫ్టర్నూన్ కాబట్టి అట్లా మంది లేరు. ఇక కన్నమ్మ చెవులు కుట్టిస్తే ఎట్లుందో మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కుట్టినంతసేపు ఏడ్చింది కానీ తర్వాత నార్మల్ అయింది. ఇంకా మా పిన్ని అయితే ముందే కలుపు పెట్టుకున్న చికెన్ అయితే అందులో వేస్తుంది. అందులో ముందే మసాలాలు గిసాలాలు అన్నీ కలిపి పెట్టింది అన్నమాట. ఇక పైన గంజులో నీళ్ళు పోసింది, ఎందుకంటే కింద కూర మంచిగా ఉడుకుతుంది అని చెప్పింది. ఇది నాటుకోడి ఇంటికాడ నుంచే అంటే పెంచుకున్నదే తెచ్చి కోసి ఈడ తింటాలన్నమాట. ఇది కొబ్బరి పౌడర్ వేస్తుంది. ఇక్కడ తెల్లగల్లు కూడా అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఈ కూర ఎవరు తింటారంటే మా పిన్ని, మా హస్బెండ్ అన్నమాట. ఎందుకంటే కౌస్ తినేటోళ్ళు వీళ్ళిద్దరే. ఇక మేమైతే ఎక్కువ మంది రాలే, ఎందుకంటే ఆ రోజు మస్తు మందితోటి వచ్చినాము. కానీ అట్టర్ ఫ్లాప్ అయింది. ఇవాళ సాఫీగా జరిగింది కానీ మంది లేరు. గందుకే నాటుకోడి ఒక్కటే తెచ్చినాము ఇంటికాడది. కోసినాం, కొత్తిమీర వేసినాం, మొత్తానికి మాదైతే అయిపోయింది. ఇక అన్నం కూర మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.